కాన్వెంట్ కాదు, కాన్వెంట్ అది.
ఆ కాన్వెంట్లో చదివినా.
ఎన్న క్లాస్ వరకు చదివినావు?
నేను ఒకటో హై స్కూల్లో ఒకటో బల్ల పైన ఒకటో గలాసులో 17 సంవత్సరాలు చదివినా.
ఎన్నో క్లాసు?
ఒకటో గలాస అంటే నేను ఈ స్కూల్ వదిలి వెళ్ళిపోతే ఈ స్కూల్కి చెడ్డ పేరు వస్తుందని నాడే క్వశ్చన్ పెట్టి అయినారు.
బాగా చదువుతాను.
అద్దాలు పెట్టుకొని ఆయమ్మ నేను ఇద్దరు ఒకటే గలాస.
అవునా?
అడుగు.
ఆమెకి వెళ్తారు పనులు చూసుకునేది.
ఆయమ్మ పసిబిడ్డలు ఇంకా ఫోన్లు వచ్చిందిలా.
ఆమె మహామంత్రి, ఇంత చదివినానంటున్నావు కదా, నీకు అఆలు వస్తాయేమిరా?
పా. వాళ్ళు రాసేదంటే ఫస్ట్ మనమా.
అవునా? అఆలేనిరా?
రెండు.
రెండు. ఏంటంటే పాప?
ఆ అంటే ఇట్లా తిరగలి కదా, అందుకని ఆ అంట.
ఆలు బాగా వస్తాయంటావు.
వస్తాయి, బాగా వస్తాయి.
తలగొట్టు దీర్ఘాలు వస్తాయి నీకే?
ఏంటికి రావా?
వస్తాయా? ఒకసారి చెప్పరా. అబ్బా,
తలకొట్టు తీర్థము గుడ్డి గుడ్డి దీర్ఘము వట్రసుడి.
ఏమి అంత బాధపడుతున్నావా?
నేర్చుకుంటే కష్టపడిపోయినావే. వట్రసుడి దీర్ఘము కొమ్ము.
అబ్బా, కొమ్ము కాదురా అది, కొమ్ము.
కొమ్ము కొమ్ము దీర్ఘము ఏతము ఎవరినన్నా ఏతము.
ఎవరినండి పడుతుంటారు?
ఈయనకేం అర్థమైంది మహారాజా? ఈయనకే పొర్లు పొర్లు తగ్గుతున్నాడా?
రేయ్, నువ్వు బాగా
ఇప్పుడైతే రాసేస్తా జాబులు, ఏమన్నా చెప్పు రాస్తా.
శబాష్, నువ్వు నేర్చుకున్నావు కానీ తెలిసి ఉన్నది. అలాగని జాబు రాయిరా.
రాస్తా చెప్పు సమ్మె.
ఆహా,
శేఖరా.
రాయ రాయ రా జాబు రాయ రా మంత్రి శేఖరుడా నువ్వు.
రాయ రాయ రా జాబు రాయ రా మంత్రి శేఖరుడా నీవు.
ఒరే జాబు రాయి జవాబు రాయ రా మంత్రి శేఖరుడా నువ్వు.
జాబు రాసి బాబులంపారా మంత్రి శేఖరుడా నీవు.
ఒరే చిత్తూరు జిల్లా చిన్న బాబుకు జాబు రాయ మంత్రి నువ్వు.
చిత్తూరు జిల్లా చిన్న బాబుకు జాబురాయి మంత్రి నీవు.
తూర్పు దేశము దుర్గ బిడ్డకే జాబు రాయ మంత్రి నువ్వు.
జాబురాయి మంత్రి నీవు.
ఒరే కడమ కిందుండే ఆ కమ్మ బిడ్డకే జాబు రాయ మంత్రి నువ్వు.
కన్మ కిందుండే కమ్మ బిడ్డకు జాబురాయి మంత్రి నీవు.
ఒరే ఉత్తర దేశము ఉత్తరాజులకు జాబు రాయ మంత్రి నువ్వు.
ఉత్తర దేశం రుద్దురాజులకు జాబురాయి మంత్రి నీవు.
108 జాబు రాయ మంత్రి నువ్వు.
బై
ఒరే 76 దేశపు రాజులకు జాబు రాయ మంత్రి నువ్వు. ఒరే జాబురాయి జవాబురయ్య రా మంత్రి శేఖరుడా నువ్వు.
శేఖరుడా
ఒరే మహామంత్రి,
Don't disturb me.
నాయనా మహామంత్రి,
ఏం పా చెప్పేస్తావు అప్పుడే?
ఓరా
నేను అప్పుడే రాసేస్తులే.
ఏందేంది రాసినావు?
చూడు ఏం రాసినా మళ్ళీ అంత సులకనగా చూడొద్దు మనకల్లా, అంతా ఉర్దూనే.
ఏంది కోడి గీతలు రాసినట్టున్నావా?
కోడి నీకేమి ఉర్దూ రాదా? నేను ఉర్దూలో రాసిండేది అన్నీ అదా. నా క్లాస్మేట్ నేను ఇద్దరము రాసిండేది తెలిసినేమో.
రాయ్ ఏంటంటే రాసినావు ఒకసారి చెక్ చేయరా.
ఓ నువ్వు చెప్తారా నేను చెప్తా.
చిత్తూరు జిల్లా చిన్నబాబు.
చిత్తూరు జిల్లా కిందన్నా బాబు.
చిన్నబాబు కాదు రేయ్,
ఫస్ట్లోనే తప్పి చచ్చిపోయిందా?
చిన్న నవాబు.
అయ్యో కింద పెట్టేసిన కదా సమయ.
కింద తీసి చిన్న పెట్టు,
చిన్న నవాబు
కలమ కింద కమ్మ బిడ్డలు,
కన్మ కింద కమ్మ బిడ్లు, తూర్పు దేశం గరక తురకప్ప తాకు మిట్టతో తురక బిడ్లు,
తూర్పు దేశం తుర్క బిడ్డలు, తురక బిడ్డలు, 121 పాలాగాళ్ళు.
108 మెట్ 108 మెట్ మెట్ట బూడ్సప్ప
మెట్టు మెట్టు పూడ్చి కాదు గోబనా కొడక. మేటి పాలేగాళ్ళు,
మెట్టు పాలేగా అల్లు.
మెట్టు కాదురా మేటి పాలేగాళ్ళు.
నేను నీళ్ళు తాగిన ఇప్పుడు చెప్పిన తప్పు వెళ్ళిపోయింది. పాలేగా అల్లు
76 దేశాపు రాజులు.
76 నా యాతాపు రాజు.
ఇట్లా జాబులు ఎత్తుకొని వాళ్ళు ఊరు మొత్తం నరికేస్తాను నిన్ను.
ఏంది పొరపాటు?
76 దేశాపు రాజులు.
అయ్యో నా యాతాపు పెట్టేసి నుండి తీసేసిన మా నిన్నే చూడ దేశాపు తీసేసిన.
తీ ఫస్ట్. ఎప్పుడు తీసినావురా
మొన్న తెలిసి తప్పు అయిపోయిందని తెలిసి తీసేసిన.
అంటే నువ్వు తీసేయనేది నాకు చూపిస్తావా?
తీసిన సమ్మె. అవును సమ్మె, వీళ్ళందరికీ వాళ్ళ జాబులు రాస్తాండి.
మన గుర్రాన్ని బట్టి సవారుగా ఉంచిన రాజులకు గొప్ప గొప్ప బహుమానాలు ఇస్తానని జాబులో రాయమురా.
రాజులకి ఎటువంటి బహుమతులు ప్రభు?
అలాగనే తెలుపుతున్నా, ఆలోచించి విను.
ఆహా,
గుర్రాన్ని బట్టి సవారు తోలిత వీణమల్లి తారాలు,
గుర్రాన్ని బట్టి సవారు చేసి నమ్ములిస్తాను రా నేను.
నాలుగు రాజ్యాల ఒక్క రాజ్యం వీణమల్లి తారాలు.
నాలుగు రాజ్యాల్లో ఒక్క రాజ్యము ఈ నములిస్తాను రా నేను.
మరి ఐదో కోట మైదాపురము వీణము రాయమురాలు.
ఈ నములిస్తాను రా.
మరి ఎక్కే గురము మధ్య వీణము రాయలరాలు.
ఎక్కే గురము ఈ నములిస్తాను రా నేను.
కూతురున్నదే పట్టపురాణి వీణముతో పెళ్ళి.
అట్ట ఒత్తుకు లేకుండా ఉంటే అది ఒత్తుకు పెట్టుకుంటే అట్ట పెట్టి చెప్పు.
నా గుర్రాన్ని బట్టి సవారుగా ఉంచిన రాజులకు ఐదో కోట మహిదాపురం వినాము.
రాజులకి ఎన్ని కేజీలు బా మైదా పిండి అంటాను?
ఏంది మైదా పిండి కదరా, మైదాపురము.
అయ్యో పాకం మిట్టపు పురము.
నాలుగు రాజ్యాల ఒక్క రాజ్యము.
నాలుగు రాజ్యాల్లో కుక్క రాజ్యము,
ఒక్క కాదురా, ఒక్క రాజ్యము.
ఒక్క రాజ్యము, ఒక్క రాజ్యము.
నేను పట్టే పట్టపు కత్తి, ఎక్కే గురువు వినాము.
నువ్వు పట్టే పట్టపు కత్తి, ఎక్కే
ఒరే అట్లా అరిచేది గాడిదరా,
గుర్రం కదా.
గుర్రం కాదురా.
సరేలే మల్లప్ప.
అంతేకాక నా కూతురు ఉంది కదా పట్టపురాణి, వినాముతో వివాహము చేస్తున్నాని ఈ జాబులో రాయము.
అవు కూతురా
వినాముతో వివాహం చేయిస్తాను రా.
ఇట్లా రాసుకొని నీ ముండ మోపించుకోపో.
అయ్యా ఏం రా కోపమా? ఏమైందిరా, ఎందుకు అట్లా దుఃఖిస్తాడవురా?
ఎంత మోసమాయ కదనయ్యా టిప్పుల సులతాను, ఇంత మోసము చేయుట తగునా? 30 సంవత్సరముల నుండి మీ ఇంట్లో పడిందా, పని పాటలు చేసి చేసి నా నడుములు కుంగిపోయనే, ఇంత మోసము చేయుట తగునా? ఇంత మోసము చేయుట తగునా? తప్పుడు నా మాయప్ప. అప్పా గాండ్ర కప్ప, చెరువులో కప్ప, బాయిలో కప్ప,
ఎందుకు
ఎన్ని జన్మలెత్తినా మీ ఇంట్లో పడిందా, మీ ఇంట్లో పడిందా, మీకోసం పడిందా. పెళ్ళంటూ చేసుకుంటే
నా కొడకలే? ఏమిరా నా ఇంట్లో పని చేసి కూలి నా కొడుక, తినే తిండి లేదు, కట్టే కట్టలేదు నా కొడుకు, నా ఇంట్లో అడిగి తినే నా కొడుకు నా కూతురు కావాలా? ఏమిటా నువ్వు కులంలా తలారాలంటే మంత్రులు అనగా ఏమిరా తెలీదురా?
ఏడి మేరే భేటే తక్కువ నా కొడక. భీమరాజు వారురా. ఏయ్ మేము సాయిబులురా.
ఎవరు మీరా? సాయి రేపుడు మీరా?
సాయి సచ్చేది కదరా, సాయిబు ధరవారు. తక్కువ నా కొడక.
సేమ్ టు you.
ఏమిటి ఉంటే
నిజమే సమయనే.
అది చెప్పిన పని చేయరా తక్కువ నా కొడక నువ్వు.
చెప్పు రాస్తాం, నువ్వు ఊరికే తిట్టద్దు మళ్ళీ. నేను సుగంట్లు గిగంట్లు అనేది మళ్ళీ బాధపడేది ఏం పా ఇప్పుడు?
ఏయ్ నడు రోడ్లే నరికేస్తా నా కొడక సుగంట్ల పేరు ఎత్తినావంటే.
నువ్వేళ్ళు తినింది గోరీల మీద ఉండేటివే.
నువ్వెక్కడ చెప్పిందే? చెప్పేది నా కొడక భవిష్యం చేసేది.
సరేలే, ఒకవేళ ఆకలి అయితే ఒకవేళ గడ్డి తినిన్నే బాధపడినా, పెద్దోళ్ళకి పెట్టిండే సుగంట్లు తిన్నానంటే సరేలేపా. ఓపా, ఒకవేళ గుర్రమనే బట్టి సవారుగా ఇచ్చిన బహుమతులు, ఒకవేళ గుర్రాన్ని బట్టలకు సోలిపోతే అయ్యి
మహామంత్రి. అవును మహామంత్రి, నా గుర్రాన్ని బట్టి లెక్క చాలిపోయినా నేను వేసే శిక్షలు కూడా జాబులో రాయిరా.
అలాగనే ప్రభు.
ఆహా, మరి గుర్రాలు పట్టక చాలు పోతాను మంత్రి చేకురుడా అయుడు.
గుర్రాన్ని పట్టక చాలుపోతాను మంత్రి శేఖరుడా నేను.
ఆకుబేడిలే లాకుబేడిలే వాళ్ళకు వేసేది నేను.
ఆకి బెడిలే లాక బెడిలే వాళ్ళకు వేతునురా నేను.
మంత్రి చేకురుడా అయుడు.
వాళ్ళకై వేతురా ఢిల్లీ వెరిలోనా నేను.
చూడు ఎందుకు.